kasipet మండలంలోని నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దేందుకు వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో 100 రోజుల్లో 100% అక్షరాస్యత సాధనకై ముత్యంపల్లి రైతు వేదికలో పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ ఉపాధ్యాయులు, ఐకేపీసీసీలకు బుధవారం దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ సహకారంతో జిల్లా అదనపు కలెక్టర్ సభావత్ మోతీలాల్ ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ kasipet మండలాన్ని మార్చి 31 నాటికి 100% అక్షరాస్యత సాధించిన మండలంగా తీర్చిదిద్దాలని సూచించారు. DRDO Kishan, DPO Dontineni Venkateswararao, Bellampalli RDO Harikrishna, Mancherial RDO Srinivasarao, వయోజన విద్య ప్రాజెక్టు అధికారి Ajmeera Purushottam Naik, CDPO Swarooparani, tahsildar Bhojanna, MPDO Satyanarayana Singh, quality coordinator Satyanarayana Murthy, drift Shankari, DRP Janardhan, Suvarna, కోఆర్డినేటర్లు సంధ్య, ధనలక్ష్మి పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ముందుగా ఈ మండలంలో, kasipet మండలంలో ప్రారంభం చేయడానికి మనకి దేవాపూర్లో ఉన్న ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కదా, సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు మనల్ని ఆర్థికంగా సహకరిస్తున్నందుకు మనం వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలపాలి. ఈ మంచి కార్యక్రమాన్ని మనము మంచి పేరున్న మండలంతో, అది దేవుడి యొక్క ఆశీర్వాదంతో, దేవాపూర్ వాళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో చేస్తున్నామా లేదా? కార్యాచరణలోకి తీసుకురావాలి అంటే కలెక్టర్ గారికి ఆ ప్రోద్బలాన్ని కల్పించి, ఆ ఆలోచన కల్పించి దేవాపూర్ వాళ్ళ ఆర్థిక సహాయాన్ని పొంది కదా, అది అట్లాంటి ఆలోచన ఎవరికి వస్తుంది? ఉత్తములకే వస్తుంది కదా, ఉత్తములకే వస్తుందా కదా? కాబట్టి పురుషులలో ఉత్తముడు పురుషోత్తముడు కదా. కాబట్టి వారు పూనుకొని ఆ వాళ్ళ అందరికి కూడా ఆ జిఎం గారిని కలిసి, అక్కడ మేనేజర్ని కలిసి, అక్కడ కలెక్టర్ గారిని కలిసి kasipet గిరిజనులతోటి ఎక్కువ అనక్షరాస్యులు అంటే అక్షరాస్యులు లేని ప్రాంతం కాబట్టి, నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్న గిరిజనులు ఉన్న ప్రాంతం కాబట్టి ఈ కాశీని నేను మరో కాశీగా చేయాలి అంటే ఏదైనా మంచి కార్యక్రమం చేసుకొని పూనుకోవాలని ఆ కార్యక్రమాన్ని అట్లా కార్యాచరణలోకి తీసుకొచ్చిన పురుషోత్తముడికి కూడా మనం ధన్యవాదాలు చెప్పేశాం. ఏ దానం చేసినా అది అన్నదానం చేస్తే ఒక పూటకి అరిగిపోతుంది కదా.
పెద్దలు కలెక్టర్ గారి యొక్క ఆదేశాల యొక్క మహిళ, ఏ ఒక్క అడల్ట్ మెన్ ఎవరు కూడా మిస్ కావద్దు. kasipet మండలాన్ని నేషనల్ లెవెల్లో 100% లిటరరీ మండల్గా మనం తీర్చిదిద్దామని చెప్పేసి వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇన్ని డిపార్ట్మెంట్లు కలిసి మనం ఇక్కడ డిస్కస్ చేస్తా ఉన్నాం. ఈవెన్ వివో అధ్యక్షురాలు ఉన్నా కూడా చిన్నపాటి సంతకాలు చేస్తున్నారు, కానీ I'm not satisfied. 100% ఈరోజు ఫైనాన్షియల్గా మీరు ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో మరి వివోఏస్, సీసీలు మీరు వాళ్ళు చెప్పిన విధంగా విని మీరు సంతకాలు పెడతా ఉన్నారు. అంత కాదు కదా. యాక్చువల్గా ఏంటంటే మనం డిస్కస్ చేసేసి మీరు యాజ్ ఏ ఉమెన్గా, యాజ్ ఏ ఎస్హెచ్జి మెంబర్గా చదవండి. చదువు ఒక రోజు వచ్చేది కాదు. ఒకసారి ప్రాక్టీస్గా, ఒకసారి పేరు, ఒకసారి అంకెలు, అట్లా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తా పోతే ఊర్ల పేరు కానీ, తర్వాత నేరుగా 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10 వరకు కానీ అట్లా ఒకసారి ఏదో వచ్చేసింది కదా అని చెప్పేసి మనం పక్కన పెడితే మాత్రం ఏ విషయంలో మనం ముందు.